హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోని ఓపెన్ చేశారు, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే మన భారతదేశంలో హిందుత్వం అనేది ప్రమాదంలో ఉంది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద, నా మీద, మనందరి మీద అయితే ఉంది. మీకు కొన్ని లెక్కలు తెలియాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా అయితే ఉంది. సో కొన్ని లెక్కలు అయితే మనం మాట్లాడుకుందాం. మర్చిపోతానేమనేసి అయితే రాసుకుని వచ్చాను కాబట్టి స్కిప్ చేయకుండా అయితే చూడండి అబ్బా. ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని అర్థం చేసుకోండి. సో ఇంకా నేను చెప్పట్లేదు ఈ మాట, భారతదేశంలో హిందుత్వం ప్రమాదంలో ఉంది అని. చెప్తుంది ఎవరంటే economic adviser council to the prime minister. వీళ్ళైతే మనకి ఈ మాట చెప్తూ ఉన్నారు. రీసెంట్గా ఒక సర్వే అనేది చేశారు, అది కూడా 167 దేశాల్లో. ఈ సర్వే యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఏ దేశంలో మైనార్టీల సంఖ్య పెరిగింది, మెజారిటీల సంఖ్య తగ్గింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందామని ఒక సర్వే అనేది చేశారనమాట. ఈ సర్వే వచ్చేసి 1950 నుంచి 2015 వరకు అయితే చేశారు. అంటే దాదాపు 65 సంవత్సరాలకైతే సర్వే చేశారు వీళ్ళు. సో ఇంకా ఒకసారి మన india రిపోర్ట్ని అయితే చూద్దాం. ఇప్పుడు 1950లో హిందువులు వచ్చేసి భారతదేశంలో 84.68% అయితే ఉండేవారు. అది 2015కి వచ్చేసరికి ఏమైందంటే 78.06కి అయితే పడిపోయింది. అంటే 7.82% అయితే హిందువులు పడిపోయారు. ఇంకా ముస్లింలు చూసుకున్నట్లయితే 1950లో 9.84% అయితే ఉండేవారు. ఇప్పుడు 2015కి వచ్చేసరికి 14.09% అయితే పెరిగారు. చాలా ఘనంగా అయితే పురోగతిని సాధించారు వీళ్ళు. అంటే 43.15% పురోగతిని అయితే సాధించారు. ఇంకొక పక్క క్రిస్టియన్స్ని చూసుకున్నట్లయితే 1950లో 2.4% అయితే ఉండేవారు. 2015కి 5.38% అయితే పెరిగారు. అంటే ఆల్మోస్ట్ డబుల్ అయిందనమాట. సో ఒకసారి వీళ్ళిద్దరికీ కూడా మనం అయితే క్లాప్స్ కొట్టాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు చాలా కష్టపడుతున్నారు. వీళ్ళు ఒక టార్గెట్ని పెట్టుకుని, అంటే 2050 కల్లా ఈ భారతదేశాన్ని ఒక ఇస్లామిక్ కంట్రీగానో లేదంటే ఒక క్రిస్టియన్ కంట్రీగానో మార్చాలి అనే ఉద్దేశంతో చాలా ఘోరంగా అయితే కష్టపడుతున్నారు. సో వాళ్ళు ఫలితాలు కూడా సాధిస్తున్నారు. ఇప్పుడు మనం లెక్కలు చూసాం కదా, ఈ లెక్కల యొక్క సారాంశం మనకి అదే చెప్తుంది. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, నిజంగా అప్రిషియేట్ చేయాలి. కానీ మన హిందువులు మాత్రం సిగ్గు లేకుండా సెక్యులరిజం అనే ఒక దుప్పటిని ముసుగేసుకుని ప్రశాంతంగా పోచుంటున్నారు. ఎవడొచ్చి ఏం చేసినా మనకి ఏం పట్టదు. సో మన హిందువుల పరిస్థితి అలా తయారైంది. అసలు ఎందుకని భారతదేశంలో హిందువులు తగ్గిపోతున్నారు, ఈ ముస్లింలు క్రిస్టియన్లు అయితే పెరిగిపోతున్నారు? ఒక 5 పాయింట్లు అయితే ఇప్పుడు మీతో డిస్కస్ చేస్తాను. ఇవి మేజర్ అనమాట. చాలా పాయింట్స్ దీన్ని ప్రభావితం చేస్తాయి. ఒక 5 పాయింట్లు అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి సంతానం. మన హిందువులకి ఏంటంటే కొంచెం చదువు ఎక్కువ, అంటే లిటరసీ రేట్ అనేది కొంచెం ఎక్కువ మన హిందువులకి as compare to other religions. So వీళ్ళకి ఏంటంటే ఒక అవగాహన ఉంటుంది, అంటే మన భారతదేశంలో జనాభా అయితే పెరిగిపోతూ ఉంది. సో దానివల్ల వచ్చే ప్రమాదాలు కూడా మన హిందువులకి తెలుసు కాబట్టి మన సంతానాన్ని మనం కంట్రోల్ చేసుకుంటున్నాం, ఒకళ్ళు లేదా ఇద్దరితో మనం సరిపెట్టుకుంటున్నాం. సో కానీ ఈ ముస్లిమ్స్ అయితే వచ్చేసరికి ఏంటంటే ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, సో ఇలాగ ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళకి ఎంతమందిని కనాలి, ఎంతమందిని కానీ పెంచగలిగే స్తోమత ఉంటుందో అంతమందిని కంటూ వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ ఫ్యాక్టర్స్ ఏం పట్టించుకోవట్లేదు, దేశం ఏమైపోతుంది, జనాభా పెరిగిపోతుంది, ఇవేం పట్టించుకోవట్లేదు. ఇంకా కొంతమంది ఉంటారు రోహింగ్యా గాళ్ళు అనేసి కొంతమంది స్పెసిఫిక్గా ఉంటారు ముస్లిమ్స్లో. వీళ్ళకి ఏంటంటే టార్గెట్స్ కూడా ఉంటాయన్నమాట, ఇంతమందిని కనాలనేసి. సో ఇలా తయారవుతుంది. ఇది నేను మొత్తం అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు. ముస్లింలు కూడా కొంతమంది ఒకళ్ళు ఇద్దరితో సరిపెట్టుకున్న వాళ్ళు ఉంటారు, హిందువుల్లో కూడా కొంతమంది క్రికెట్ టీంని తయారు చేస్తున్న వాళ్ళైతే ఉంటారు. కానీ యావరేజ్గా చూసుకున్నట్లయితే ముస్లిం యొక్క సంతానం అనేది ఎక్కువ అవుతుంది హిందువుల కన్నా. సో ఇదొక పాయింట్ అయితే మనం కన్సిడర్ చేయాలి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే వలసలు, మైగ్రేషన్. సో చాలామంది ఈ ముస్లింలు మయన్మార్ నుంచి, నేపాల్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి అండ్ పాకిస్తాన్ నుంచి ఏదో భారతదేశానికి అత్తారింటికి వచ్చినట్టు వచ్చేస్తూ ఉంటారన్నమాట, అన్యాయంగా, అక్రమంగా. సో అలా వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉన్న కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క ఓటు బ్యాంక్ని పెంచుకోవడానికి వాళ్ళకైతే అతిథి మర్యాదలు అయితే చేస్తూ ఉంటారు. సో ఆ పార్టీల గురించి మీకు స్పెషల్గా అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది ఏ పార్టీ అలాంటి పార్టీ అనేసి. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఓటర్ ఐడీలు కానీ, రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఈజీగా వాళ్ళకి పువ్వుల్లో పెట్టి అయితే ఇచ్చేస్తూ ఉంటాయన్నమాట. వాళ్ళకి చాలా సపోర్ట్ అనేది చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని పార్టీలు. సో ఇలా ఒక సైడ్ ముస్లింలు మన దేశంలోకి వస్తూ ఉన్నప్పుడు ఇంకొక పక్కన ఏమవుతుందంటే మన హిందువులు మన దేశాన్ని వదిలి ఇతర దేశాలకైతే వెళ్ళిపోతున్నారు. జాబ్ చేసుకోవడానికి కావచ్చు, లేదంటే చదువుకోవడానికి కావచ్చు, వేరే వేరే రీజన్స్ వల్ల మన దేశాన్ని అయితే వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. అలా వదిలి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. కానీ వెళ్ళిన వాళ్ళు మన భారతదేశం యొక్క పౌరసత్వాన్ని కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారు చాలామంది. ఈ విధంగా మన హిందువుల కౌంట్ అనేది తగ్గిపోతుంది, ఇంకా ముస్లింల కౌంట్ అనేది పెరిగిపోతుంది. ఈ వలసలు అనేవి కూడా ఒక ప్రధాన కారణం. దీన్ని అయితే మనం అతి త్వరలో ఆపకపోతే 2050 కల్లా వాళ్ళ టార్గెట్ని అయితే వాళ్ళు రీచ్ అవుతారు. ఇంకా థర్డ్ పాయింట్ మాట్లాడుకునేసరికి ఏంటంటే మనకి కులం అన్నమాట. హిందువుల్లో కుల గజ్జ అనేది ఎక్కువగా ఉంటుంది. మనమంతా హిందువులు అనే ఒక తాటి మీద అయితే మనం ఉండం. నీది ఆ కులం, నీది ఈ కులం అని కులాల వారిగా మనం విడిపోతున్నాం. హిందువుల్లో ఉన్న అనైక్యత భారతదేశం ఇవాళ ఈ పొజిషన్లో ఉండడానికైతే అదొక రీజన్ అనమాట. మనమంతా కలిసి ఉంటే ఇవాళ మన భారతదేశం ఇంకెక్కడో ఉండేది, కానీ మనమంతా అలా కలిసి ఉండట్లేదు కదా, కులాల వారిగా అయితే విడిపోయాం. కానీ ముస్లింలని క్రిస్టియన్ చూసి అయితే మనం నిజంగా నేర్చుకోవాలి, మెచ్చుకోవచ్చు వాళ్ళని. వాళ్ళలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా స్టాండ్ తీసుకుంటారు, వాళ్ళ కోసం సపోర్ట్గా నిలబడతారు. అదే వీడు మన వాటర్ అని నిలబడతారు. కానీ మన హిందువులు అలా ఉండదు, నీది ఆ కులం నీది ఈ కులం అని విడిపోతారు. అసలు నిజాన్ని చెప్పాలంటే మన సనాతన ధర్మంలో ఎక్కడ కూడా ఈ కులాలన్న ప్రస్తావన అంటే లేదు, మనకి కేవలం వర్ణ వ్యవస్థ మాత్రమే ఉంది. సనాతన ధర్మం మీరు చెప్తుంది మనకి జన్మనే జాయతే శూద్ర అంటే పుట్టుకతో ప్రతి ఒక్కడు కూడా శూద్రుడే. నువ్వైనా నేనైనా ఇంకెవడైనా సరే పుట్టుకతో ప్రతి ఒక్కడు శూద్రుడే. వాడు పెద్ద యొక్క వాడు చేసే పనులు బట్టి, వాడి యొక్క ప్రవర్తన బట్టి వాడికంటూ ఒక వర్ణాన్ని ఇస్తారు. శూద్రుడు బ్రాహ్మణుడు అవ్వచ్చు, బ్రాహ్మణుడు శూద్రుడు అవ్వచ్చు, వైశ్యుడు క్షత్రియుడు అవ్వచ్చు, క్షత్రియుడు వైశ్యుడు కూడా అవ్వచ్చు. మన వర్ణ వ్యవస్థ ప్రకారం మనకి కుల వ్యవస్థ అనేది లేదు. కొంతమంది ఎదవలు వాళ్ళ యొక్క స్వార్థాల కోసం, అంటే వాళ్ళ కుటుంబాలే బాగుండాలి, వాళ్ళే వాళ్ళే ఉండాలి అనేసి ఒక థాట్ ప్రాసెస్తో ఈ కుల వ్యవస్థ అనేది తెచ్చి పెట్టారు. ఎన్నో కులాలు, కొన్ని వందల కులాలు అనమాట.
సో ఇప్పటికీ కొన్ని కొన్ని గ్రామాల్లో ఏంటంటే తక్కువ కులం వాళ్ళని గుళ్ళలోకి అయితే వెళ్ళనివ్వట్లేదు, వాళ్ళని అంటరాని వాళ్ళని చూస్తారు, ఊరికి చివర్లలో అయితే వాళ్ళని అయితే ఉంచుతారనమాట. మన సనాతనం ఎక్కడికి కుల వ్యవస్థ లేదా అంటే మళ్ళీ మీరు తీసుకొచ్చి గుళ్ళల్లోకి వీళ్ళు రాకూడదు, వాళ్ళు రాకూడదని చేస్తూ ఉంటారు. సో దీన్ని మార్చడానికి సమాజ సేవా ఫౌండేషన్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, ఆ యొక్క పేటలు అంటారు కదా, పేటలు కానీ బస్తీలు కానీ అంటారు కదా, సో వాళ్ళు ఉండే ప్లేసెస్లో అంటే తక్కువ కులానికి చెందిన వాళ్ళు, సమాజం దృష్టిలో, నా దృష్టిలో అయితే కాదు, సమాజం దృష్టిలో ఎవరైతే తక్కువ కులాలు చెందిన వాళ్ళు ఉంటారో ఆ ప్లేసెస్లోనే వీళ్ళు గుడులు కడుతూ ఉన్నారు. అంటే మనం అంతా ఒకటి అవ్వాలనేసి వీళ్ళైతే గుడులు కడుతున్నారు. ఆ తక్కువ కులాలకి చెందిన వాళ్ళనే తీసుకువెళ్ళి ఆ గుళ్ళలో పూజారి కింద అయితే నియమిస్తూ ఉన్నారు. మన హిందూ సమాజం కూడా దీన్ని అయితే చూసి నేర్చుకోవాలి, మనం కూడా వాళ్ళకైతే సహకరించాలన్నమాట. ఊళ్ళో కూడా మొత్తం అంతా కలిసి ఉండండి, కులాల వారిగా విడిపోకండి, వీధుల వారిగా విడిపోకండి. ఇప్పుడు మనకి వినాయక చవితి కానీ దసరా కానీ వచ్చిందంటే ఒక్కొక్క ఊళ్ళో 3 విగ్రహాలు 4 విగ్రహాలు ఉంటాయి. అంటే వాళ్ళ కులం మాదో కులం, దేవుడికి కులం ఏంటి భయ్యా? సో మనకి చరిత్ర కూడా చెప్తుంది, చాలామంది ఇలా తక్కువ కులం వాళ్ళని గుళ్ళలోకి వెళ్ళనివ్వకపోతే దేవుడే వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళిపోయిన సందర్భాలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. త్వరలో దీని మీద కూడా ఒక వీడియో అనేది వస్తుంది. ఇది ఒక థర్డ్ పాయింట్ అనమాట. ఇప్పుడు మనం ఫోర్త్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం, సెల్ఫ్ డిస్క్రిమినేషన్. మనకి అంత ఇంగ్లీష్ రావట్లేదు, సో మనల్ని మనమే తగ్గించుకుంటాం అనమాట. ఇది ఫోర్త్ పాయింట్. అదేంటంటే ఒక బొట్టు పెట్టుకోవాలంటే సిగ్గు, గుండు కొట్టించుకోవాలంటే సిగ్గు. ఈ బొట్టు పెట్టుకుని గుండు కొట్టించుకుని ఆఫీస్కి వెళ్ళాలంటే ఆడేమనుకుంటాడో, లేదంటే కాలేజ్కి వెళ్ళాలంటే ఫ్రెండ్స్ ఏమనుకుంటారో. చిన్నప్పటి నుంచి మొదలవుతుంది అనమాట. స్కూల్కి కూడా వెళ్ళాలి బొట్టు పెట్టుకుని గుండు కొట్టుకుని, బయటకు వెళ్తే బొట్టు తుడిచేస్తారు. అసలు గుండె అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మనల్ని మనమే తగ్గించుకుంటూ ఉంటాం. ఇంకా అమ్మాయిలు అయితే వాళ్ళు సారీలు కట్టడం మొత్తం మానేశారు, మొత్తం అంతా వెస్ట్రన్ కల్చర్ అనమాట. మొత్తం అంతా మోడర్న్గా ఉండాలనేసి మొత్తం అన్నీ కనిపించేలాగైతే అందరికీ చూపిస్తూ షో ఆఫ్ చేస్తూ అయితే వెళ్తూ ఉన్నారు. ఏమంటే తొక్కేస్తున్నారు అంటారు, అంటే ఎందుకు ఇలా కట్టుకుంటున్న బట్టలు అంటే మమ్మల్ని తొక్కేస్తున్నారు మీరు అనేసి ఓ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇంకొంతమంది దొంగన కొడుకులు అంటే స్వామీజీల పేర్లు చెప్పుకుని చాలామంది అయితే అన్యాయంగా మోసం చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది జ్యోతిష్యులు. సో ఇలాగ వీళ్ళంతా కూడా మన సనాతన ధర్మాన్ని కంపులు కంపులు చెప్తున్నారు అనమాట. ఆడెవడో వచ్చి జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు అంటాడు, ఇంకోటి ఎవడో వచ్చి కృష్ణుడేమో కొజ్జాగాడు అంటాడు, ఇంకోటి ఎవడో వచ్చి సనాతన ధర్మాన్ని మొత్తానికి లేపేస్తాను అంటాడు. సో ఇలాగ ఎవడేమన్నా కూడా మనం మాత్రం సిగ్గు లేకుండా సెక్యులరిజం అనేది దుప్పటేసుకుని ప్రశాంతంగా పడుకుంటాం, మనకి ఏం పట్టవు ఇవేమీ కూడా. ఇంకొంతమంది వచ్చి మన హిందూ అమ్మాయిల్ని దీన్ని ఏమంటారు లవ్ జిహాద్, ఈ లవ్ జిహాద్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. సో ఇలా ఉంటున్న సమాజంలో ఏమవుతుందంటే కొంతమంది హిందువులకి అయ్యే ఎందుకు ఇక్కడ ఉండడం, ఇక్కడ ఉంటే నాకు ఏ యూజు లేదు, ప్రతి ఒక్కరు వచ్చి నన్ను దొబ్బుతూనే ఉంటాడు, అదే నేను ఏ క్రిస్టియన్నో ఏ ముస్లింనో అయిపోతే నాకంటూ కొన్ని రిజర్వేషన్స్ వస్తాయి, నాకు జాబ్స్ ఈజీగా వస్తాయి అనేసి వాళ్ళంతటా వాళ్ళే మారిపోతూ ఉన్నారనమాట. కులాల వాళ్ళకి కొంతమంది మారిపోతున్నారు, కొంతమంది ఎలాంటి పనుల వల్ల కూడా మారిపోతున్నారు. ఫస్ట్ మన ధర్మాన్ని మనం గౌరవించాలి, అప్పుడే పక్కన వాడు గౌరవిస్తాడు.
సో ఈ పాయింట్ వల్ల కూడా చాలామంది అయితే మతం మారిపోతున్నారు. అండ్ మెయిన్ పాయింట్ ఇదే రీజన్ అనమాట, అన్నిటికన్నా మేజర్ రీజన్ ఇది మత మార్పులు. మన భారతదేశంలో ఈ ఇస్లాం కానీ ఈ క్రిస్టియనిటీ కానీ ఇంతలాగా వ్యాపించడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి ఈ మత మార్పిడి. దీని గురించి లాస్ట్లో ఎంత పెట్టేటట్టు కొంచెం దీని గురించి ఇప్పుడు మాట్లాడదాం అనమాట. ఈ మత మార్పులు వచ్చేసి వీళ్ళు చాలా దారుణంగా అయితే చేస్తూ ఉంటారు అనమాట. ఏమన్నా అన్నామంటే ఆర్టికల్ 25 అంటారు. సో ఈ మత మార్పుల వల్ల చాలామంది అయితే మతాలు మారిపోతూ ఉన్నారు. మీరు అడగవచ్చు ఎందుకని మరి హిందుత్వం సనాతన ధర్మం మత మార్పులు చేయదు అనేసి. నిజం చెప్పాలంటే మనది ఫస్ట్ ఆఫ్ ఆల్ మతం కాదు, మనది ధర్మం. ధర్మం అందరికీ ఒకటే ఉంటుంది. మతం అంటే ఎవడ మతం ఆడి ఉంటుంది, కానీ మనది మట్టుకి సనాతన ధర్మం, మనం పాటించేది సనాతన ధర్మమే, మనది మతం కాదు. మతంలో కొన్ని టార్గెట్స్ ఉంటాయి, అందరూ ఈ మతాన్ని పాటించాలి, పాటించాలి, చెయ్యాలి, విశ్వాసాలు అంటారు, బొంగ అంటారు, బొచ్చు అంటారు. కానీ ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో ఉండవు. మనం చెట్టుని పూజిస్తాం, పుట్టుని పూజిస్తాం, నదుల్ని పూజిస్తాం, అందరినీ పూజిస్తాం. మనకు సహాయపడే ప్రతి మనిషిని కూడా మనం దేవుళ్ళగా అయితే భావిస్తాం. కానీ మతానికి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకంటూ పర్టికులర్గా ఒక దేవుడు ఉంటాడు, పర్టికులర్గా ఒక గ్రంథం ఉంటుంది, దాన్నే చదవాలి, ఆ దేవుడికే మొక్కాలి. సో వేరే వాడికి ఎక్కడికన్నా మొక్కితే తీసుకెళ్ళి శిక్షల్లో వేసేస్తారు, అంటే నరకంలో వేసేస్తారు వాళ్ళ దేవుడు. సో మనది ధర్మం, మనది మతం కాదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. మరి ఎందుకు హిందూ మతం హిందూ మతం అంటున్నామంటే ఈ ఎడారి మతాలన్నీ వచ్చేసి మన భారతదేశంలో మన అస్తిత్వాన్ని తొక్కేస్తూ ఉన్నప్పుడు సో వేరే ఆప్షన్ ఏమీ లేక మనం హిందుత్వం, హిందూ మతం అని ఒక దాన్ని ముందుకైతే తీసుకొచ్చామన్నమాట. కొన్ని సర్టిఫికెట్స్లో కూడా నీ మతం ఏంటి అని అడిగినప్పుడు సనాతన ధర్మం అని మనం రాయకుండా హిందుత్వం అనేది రాస్తున్నాం. హిందూ మతం కింద అయితే దీన్ని మనం మార్చుకున్నాం. కానీ నిజానికి మంది సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే జీవన విధానం. మనం పొద్దున్నే లేవగానే రెండు చేతుల్ని ఇలా క్లీన్ చేసి ఒక మంత్రం చదువుకుంటాం. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలే స్థితో మహాగౌరి ప్రభాతే కర దర్శనం అనేసి ఒక మంత్రం చదివి మన కళ్ళను చూసి మన డేని అయితే స్టార్ట్ చేస్తాం. కాళ్ళు కింద పెట్టేటప్పుడు ఒక మంత్రం, స్నానం చేసేటప్పుడు ఒక మంత్రం, భోజనం చేసేటప్పుడు ఒక మంత్రం, సాయంత్రం నిద్రించేటప్పుడు ఒక మంత్రం. ఇలాగ మన రెగ్యులర్గా మన డైలీ రొటీన్లో మన సనాతన ధర్మం అనేది మనకి కలిసిపోయింది. ఇది ఒక జీవన విధానం, ఇది ఒక మతం కాదు, సనాతన ధర్మం ఇది. సో అందుకే దీనికి మత ప్రచారం అనేది అవసరం ఉండదన్నమాట. మనం ఎవరిని కూడా మార్చక్కర్లేదు, ప్రతి ఒక్కరు దీన్నే ఫాలో అవ్వాలి కాబట్టి. సో అందుకే సనాతన ధర్మం అయితే మత ప్రచారం చేయట్లేదు. కానీ ఎడారి మతాలన్నీ కూడా మన భారతదేశంలో మత ప్రచారాలు చేసి సో ఇప్పుడు ఇంత పురోగతిని అయితే వీళ్ళు సాధించారు. ఇందాక దాకా మీకు లెక్కలు చెప్పాను కదా, సో ఈ పురోగతికి మెయిన్ రీజన్ ఇదే. సో ఈ మత మార్పులకు సంబంధించి ఒక వీడియో అయితే చేస్తాను, ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను. సో ఎందుకని హిందువులు మతం మారిపోతున్నారు, వాళ్ళు ఏ విధంగా హిందువుల్ని మతం మారుస్తున్నారు, ఈ రెండు టాపిక్స్ మీద కూడా ఒక వీడియోస్ అనేవి చేస్తాను. ఇంకా చెప్తున్న సిగ్గులేని సెక్యులర్ హిందువులకి ఎక్కడైనా సరే ఆ సెక్యులరిజం అనేది తీసి పక్కన పెట్టండి, కట్టర్ హిందువుగా అయితే మారండి, మీ ధర్మాన్ని మీదైతే కాపాడుకోండి. సో చాలామంది నా ఫ్రెండ్స్ అంటారు, ఏంటో నువ్వు ఈ ఏజ్లోనే భగవద్గీత అంటున్నావు, రామాయణం అంటున్నావు, మహాభారతం అంటావు, నీకంటూ ఏమీ లేదా లైఫ్ ఎంజాయ్ చేయాలని, సిట్టింగ్ వెళ్తుందా, సిగరెట్ తాగుతుందా, అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దాందా, సో ఇవన్నీ చెప్తూ ఉంటారు. నువ్వేంట్రా ఎలా ఉన్నావు, ఎప్పుడో ముసలి వాళ్ళ మాట్లాడుతున్నావు అని. నేను నా ధర్మం కోసం నిలబడతా, నేను డైలీ గుడికి వెళ్తా, నేను భగవద్గీత చదువుతా, రామాయణం చదువుతా, నేను ఇలాగే ఉంటా. నువ్వు ఇష్టమైతే ఉండు, లేదంటే లేదు.
నన్ను అయితే మార్చకండి. సో మీరు కూడా ఆ వాటిని వదిలేసి భగవద్గీతలో రామాయణాలు చదివి ఒక మంచి మనుషులాగా అయితే మారడానికి ట్రై చేయండి. ఎక్కడైనా కట్టర్ హిందువులుగా అయితే ఉండండి, సెక్యులర్గా అయితే మనకు అవసరం లేదు. ఎవడు ఉంటున్నాడు భయ్ సెక్యులర్గా? ఒక క్రిస్టియన్ సెక్యులర్గా ఉన్నాడు, ఒక ముస్లిం సెక్యులర్గా ఉన్నాడు, కేవలం హిందువులు మాత్రమే సెక్యులర్గా ఉంటున్నారు. సో ఇదైతే చేంజ్ అవ్వాలన్నమాట డెఫినెట్గా. అండ్ ఈ వీడియోకి అయితే గైస్, ఈ వీడియోని ఎక్కడ దాకా చూసారంటే మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఏదైనా తప్పు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. లేదు భయ్యా నువ్వు ఈ పాయింట్ మర్చిపోయావు, ఈ పాయింట్ కూడా అంటే వాళ్ళ యొక్క పాపులేషన్ పెరగడానికి రీజన్ అవుతుందంటే డెఫినెట్గా మెన్షన్ చేయండి, దాన్ని పిన్ చేస్తాను, అది కూడా హెల్ప్ అవుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎక్కడైనా ఒక సెక్యులర్ హిందూ కింద కాకుండా కట్టర్ హిందూకి అయితే జీవించండి. అందరికీ జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, భారత్ మాతకి జై.